MPC చదివిన స్టూడెంట్స్ MBBS చేయొచ్చా? Intermediate R S plus one plus two లేదా ట్వెల్త్ గ్రేడ్ అండ్ లెవెన్త్ గ్రేడ్లో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ MPC అంటాం మనము. PCM అని సెంట్రల్ బోర్డులో డిఫరెంట్ స్టేట్స్లో అంటారు. ఈ మ్యాథమెటిక్స్ చేసిన స్టూడెంట్స్, ఈ physics, mathematics, chemistry students M B B S చదవచ్చా లేదా అనే దాన్ని మనం వీడియో చూద్దాం. Hi, welcome back to our YouTube channel E D U Expo three sixty. నేను మీ సందీప్ కొనిదల. చూసారు కదా తమ్ముడు, ఈరోజు టాపిక్ MPC స్టూడెంట్స్ MBBS చదవచ్చా? MPC విద్యార్థులు MBBS చదవచ్చా? ఎస్, బేషరతుగా బేషుగ్గా చదవచ్చు అని చెప్తున్నారు. అది ఎలాగైందో మనం చూద్దాం. రెండు వేల ఇరవై మూడు పదకొండో నెల ఇరవై రెండో తారీఖు, అంటే ఇరవై రెండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై మూడు N M C under graduation medical board ఏం చెప్పిందంటే, అండర్ గ్రాడ్యుయేషన్ మెడికల్ బోర్డ్ క్లియర్గా చెప్పారు, స్టూడెంట్స్ ఎవరైతే MPC చేశారో ఆ స్టూడెంట్స్ కూడా MBBS చదవచ్చు, మన దేశంలో కానీ లేదా బయట దేశంలో కానీ అని చెప్పబడింది. అది ఎలాగనేది నేను మీకు క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డియర్ స్టూడెంట్స్, పేరెంట్స్, మన వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. అలానే షేర్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రేక్షకులకు, వీక్షకులకు, పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్కి మా యొక్క అపాలజీ అండి. రీజన్ ఏంటంటే రీజన్ ఏంటంటే ఈ వీడియో ఎప్పుడూ చేయాల్సింది. చాలా మంది మా కామెంట్స్, కాల్స్ కూడా చేశారు, సార్ MPC చేసిన ఎం సార్ MPC ఇంటర్మీడియట్లో MPC చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు MBBS చేయడానికి ఎలిజిబులా కాదా అనేసి. సారీ అండి, ఈ వీడియో లేట్గా చేయడానికి కారణం ఏంటంటే మా టీం అంతా కూడా ఇండియాలో మేము ఈ సంవత్సరం నుంచి మనం డిఫరెంట్ కంట్రీస్లో స్టూడెంట్స్ MBBS మనం ఈ సంవత్సరం నుంచి మనం డిఫరెంట్ కంట్రీస్లో వర్క్ చేస్తున్నాం, డిఫరెంట్ యూనివర్సిటీస్ తోటి. మన ఆంధ్రలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే చాలా మంది సబ్ కన్సల్టెన్సీ ఉన్నారు, రష్యా వర్క్ చేసేవాళ్ళు, డైరెక్ట్ కన్సల్టెన్సీ లేరు. మంది మాత్రమే direct consultancy, direct working with few universities in Russia and as well as in Armenia. కారణం వల్ల మేము ఇండియా లేకపోవడం వల్ల మేము మీకు వీడియో చేయడం లేట్ అయిపోయింది. ఇది కరెక్ట్గా ఒక వన్ వన్ మంత్ ముందు, ఒక ట్వంటీ డేస్ ముందు చేయాల్సిన వీడియో. ఎందుకంటే నీట్ స్టూడెంట్స్ ఎవరైతే నీట్కి ఎలిజిబిలిటీ వస్తుందో, లేదా ఇంటర్మీడియట్ చదువుతున్నారు, నీట్ అప్లై చేసేవాళ్ళు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు, ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ వాళ్ళు ఎక్స్ట్రా పేపర్గా రాసుకునే వాళ్ళేమో. ఓకే, ఎనీహౌ ఇప్పుడు కూడా ఏం మించిపోయింది లేదు. ఇది నెక్స్ట్ రాబోయే ఇయర్స్లో స్టూడెంట్స్కి యూస్ఫుల్ అవుతుంది. అండ్ మోరో ఇది పాత న్యూసే, కానీ పెద్ద ఎలాబరేట్ కాలేదండి. ఇది న్యూస్ మరుగున పడిపోయింది ఈ ఇన్ఫర్మేషన్. కానీ మళ్ళీ ఒకసారి మేము దీన్ని మరి మళ్ళీ మేము ఒకసారి ఈడీ ఎక్స్పో త్రీ సిక్స్టీ సంస్థ తరపు నుంచి, EduXpo three sixty brand నుంచి మేము మళ్ళీ మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. MPC స్టూడెంట్స్ కూడా, అంటే PCM అంటారనమాట. మనం MPC అని ఆంధ్ర తెలంగాణ అంటాం, PCM అదర్ స్టేట్స్ నేషన్ వైడ్గా అంటారు. Physics, chemistry, mathematics students. Physics, chemistry, P C M అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అని, MPC అంటే మీకు తెలిసిందే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అని. ఈ చదివిన స్టూడెంట్స్ కూడా MBBS చేయొచ్చు. MBBS చేయడానికి ఎలా ఎలిజిబిలిటీ వస్తుందంటే, స్టూడెంట్ ఎక్స్ట్రా పేపర్ కింద బయాలజీ కానీ బయోటెక్నాలజీ కానీ ఎక్స్ట్రా పేపర్ కింద ఏదైనా రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్ నుంచి, రెప్యూటెడ్ సంస్థ నుంచి, అంటే కొన్ని బోర్డ్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు రెప్యూటెడ్ సంస్థ ఏంటి, మన ఆంధ్ర తెలంగాణలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అంటాం, లేకపోతే ఇంటర్మీడియట్ బోర్డు అంటాము. అలానే ఓపెన్ స్కూలింగ్ కూడా N I O S, National Institute of Open Schooling అని, అలానే S I O S State Institute of Open S I O S State Institute of Open Schoolings అని చెప్పేసి కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలు ఏంటంటే మన కరస్పాండెన్సీ అంటే ప్రైవేట్గా ప్రైవేట్గా మనం బయాలజీ కానీ బయోటెక్నాలజీ కానీ క్లియర్ చేసి, ఇందా చెప్పినట్లే మనం బయట కంట్రీలో కానీ లేదా మన భారతదేశంలో కానీ మనం MBBS చదవచ్చు. అండ్ ఇలా బయాలజీ పేపర్ క్లియర్ చేస్తేనే మనకి MBBS చేయడానికి లేదా నీట్ ఎగ్జామ్ రాయడానికి అర్హులం, లేకపోతే మనం అర్హులం కాదు. చాలా మంది స్టూడెంట్స్ మా Telugu channel EduXpo three sixty Telugu ఛానల్స్లో comment పెట్టినారు దీని గురించి. ఆ పేరెంట్స్కి, ఆ పెట్టిన కామెంట్ పెట్టిన వాళ్ళకి I'm extremely sorry అండి. దీని గురించి రెగ్యులర్గా మీతో టచ్లో ఉంటానని మా ప్రేక్షకులకి, మా వీక్షకులకి, పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్కి చేసుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను. Anyway, thank you, thanks for watching our video. Bye bye, signing off.